విశేషం ఏమిటంటే వేదిక మీద ఉన్నటువంటి వారందరూ కూడా మహిళలే. సునీత గారు కావచ్చు, శైలజ గారు కావచ్చు, సంగీత గారు కావచ్చు, పద్మజ గారు కావచ్చు, అందరూ కూడా వారు ఎంచుకున్నటువంటి రంగంలో తమదైన శైలిలో ముద్ర వేసి చెరగని ముద్ర వేశారని చెప్పి మనమందరం ఒప్పుకోక తప్పదు. ఈనాడు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం, సాంప్రదాయబద్ధమైనటువంటి మెసేజ్ని అందివ్వటం అనేది ఈనాటి కార్యక్రమానికి విశిష్టత అని చెప్పి నేను భావిస్తున్నాను. దానికి ప్రత్యేకించి నేను పద్మజ గారిని అభినందిస్తున్నాను. ఎవరు కూడా ఇంతకుముందు ఊహించి ఉండరు ఈ రకంగా ఒక మంచి మెసేజ్ని సమాజానికి అందివ్వాలి అనేటువంటి ఆలోచన కళలు ప్రతీకలని చెప్పి మనమందరం కూడా భావిస్తూ ఉంటాం. అంతేకాకుండా మన సాంస్కృతిక వికాసానికి కళలన్నీ కూడా దర్పణాలుగా మనమందరం కూడా భావిస్తూ ఉంటాం. కనుకనే మన దేశంలో ప్రతి ప్రాంతం వారు కూడా వారి వారి కళలను వారి వారసత్వ సంపదగా పరిరక్షించుకోవాలని చెప్పి చాలా కృషి చేస్తూ ఉంటారు అంటారు పెద్దలు. కనుక మన కళల యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యం ఆనంద ప్రధానమే. అటు ఏ కళ తీసుకున్నా సరే దానికి ఒక మంచి వాతావరణం కల్పిస్తూ మంచి మానసిక ఉల్లాసాన్ని మన కళలన్నీ కూడా మనకు కల్పిస్తూ ఉంటాయి. నాట్యం, సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనం వీటన్నింటినీ కూడా సమాహార కళలుగా పెద్దలు భావించిన సందర్భంలో కళలు స్వయంగా భగవంతుడు మానవుడికి ప్రసాదించారని చెప్పి మనమందరం కూడా విశ్వసిస్తూ ఉంటాం. ప్రత్యేకించి ఆలయాల ప్రారంభంలో ఈ కళలు అభివృద్ధి చెందినటువంటి నేపథ్యంలో భగవంతునికి భక్తునికి అనుసంధానంగా అటు సంగీతాన్ని ఇటు నాట్యాన్ని మనం పరిగణిస్తూ ఉంటాం. అంతేకాకుండా నాట్యానికి వచ్చేటప్పటికి నాట్య శాస్త్రం నాట్యానికి పునాది అని చెప్పి మనమందరం కూడా భావిస్తాం. దీనికి ఒక విశిష్టత కూడా ఉంది నాట్యశాస్త్రానికి. పంచమ వేదంగా నాట్యశాస్త్రాన్ని పెద్దలందరూ కూడా గుర్తించడం జరిగింది. నాలుగు వేదాల్లో ఉన్నటువంటి సారాన్ని గ్రహించి పంచమ వేదంగా నాట్యశాస్త్రాన్ని బ్రహ్మ స్వయంగా రచించాడు అని చెప్పి పెద్దలు చెప్తారు. అటువంటి నాట్యశాస్త్రం స్వయంగా మనకి మానవులకి లభించడం అనేది అది మన అదృష్టంగా మనం భావించవలసినటువంటి అవసరం చాలా ఉంది.
ఇక కూచిపూడి నృత్యానికి వచ్చేటప్పటికి సిద్ధేంద్ర యోగి, 13వ శతాబ్దానికి చెందినటువంటి సిద్ధేంద్ర యోగి అంటే 13వ శతాబ్దం ఒక మంచి కళాకారుని, సిద్ధేంద్ర యోగి రూపంలో ఒక మంచి కళాకారుని మనకి ఇవ్వటమే కాకుండా కూచిపూడి నృత్యానికి ఒక కొత్త మార్గదర్శకత్వాన్ని సిద్ధేంద్ర యోగి అందించారని చెప్పి మనందరం కూడా ఒప్పుకోక తప్పదు. మరి ఆ నేపథ్యంలో అంతటి ప్రాశస్త్యత కలిగినటువంటి మన సాంప్రదాయ కళ నాట్యం, అందులోనూ మన రాష్ట్రానికి చెందినటువంటి కూచిపూడి నృత్యాన్ని ఒక మంచి సందేశాన్ని సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఆ కళని పద్మజారెడ్డి గారు వినియోగించుకోవడం అనేది ఇది ముదావహంగా మనం అందరం ఆహ్వానించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. భర్త రక్షతి యవ్వనే వార్ధరే రక్షతి పుత్ర.
మార్పు అంటే కేవలం మనం ఏదో ఇంటి వరకు అని చెప్పి భావించడం కాదు, కానీ దేశాన్నే ప్రగతి పదంలో నడిపించగల ఒక మంచి మార్పు స్త్రీ తీసుకురాగలదు అని చెప్పి నేను విశ్వసిస్తూ నమ్ముతూ, మరి ఈనాడు పద్మజారెడ్డి గారు ఇందాక చెప్పినట్టుగా ఒక చక్కటి ప్రయోగం, కేవలం ఇది హైదరాబాద్లో మాత్రమే ఈ ప్రదర్శన ఇవ్వకుండా మరి ఇందాక వక్తలు చెప్పినట్లుగా డిస్ట్రిక్ట్స్కి సైతం, జిల్లాలకు సైతం దీన్ని తీసుకుని వెళ్ళి అక్కడ కనుక ఈ ప్రదర్శన ఇవ్వగలిగినట్లయితే తప్పకుండా అందరి ఆలోచన విధానంలో మార్పు వస్తుంది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తూ, దానికి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సోదరిమణి సునీత లక్ష్మారెడ్డి గారు వారు కూడా సంపూర్ణంగా వారి సహకారాన్ని అందించాలి అని చెప్పి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఒక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పద్మజారెడ్డి గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పెద్దలు చెప్పారు అంటే కులకాంతతోడనెప్పుడు కలహింపకు వట్టి తప్పు ఘటింపకుమి కలకంటి కంట కన్నీరొలికిన సిరి ఇంట నుండ నొల్లదు సుమతి అని చెప్పారు. కనుక స్త్రీ అంటే దీని అర్థం ఏమిటంటే స్త్రీ ఎక్కడ అగౌరవపరచబడుతుందో అక్కడ అభివృద్ధికి తావు లేదు అని చెప్పి దీని అర్థం. కనుక ముందు మనం తల్లిదండ్రుల మన ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకుంటూ అటువంటి మరి ఇంట్లో ఆడ శిశువుకి మనమందరం కూడా ఆ రకమైనటువంటి గౌరవాన్ని ఇచ్చుకుంటూ మన సన్మార్గంలో నడుస్తూ సమాజానికి మనమందరం కూడా మార్గదర్శకం కావాలి అని చెప్పి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ మరి ఒక్కసారి పద్మజారెడ్డి గారికి అందరికీ నా అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.